Hi hello friends, welcome back to our channel. ఈ వీడియోలను అయితే చాలామంది నన్ను కామెంట్స్లో అడిగే క్వశ్చన్స్ యూట్యూబ్ గురించి, ఇంకా ఈ బ్లాగ్లను అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అంటే నార్మల్గా కూడా మాట్లాడచ్చు, కానీ ఇంకా మీకు కూడా ఒక కడ కూర్చొని మాట్లాడితే బోర్ కొడుతుంది కదా చూసే వాళ్ళకు. ఇంకా అందుకోసం ఇంకా బ్లాగ్ మీతో షేర్ చేసుకుంటూ కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నా నాకు తెలిసినవి. ప్రతి ఒక్కరైతే ఇంకా కొత్త యూట్యూబర్స్ అయితే వీడియో చూడుర్రి, ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది, యూజ్ అవుతుందని అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకుర్రి. ఇంకా మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. స్టార్టింగ్ ఏంటంటే మనం ఎట్లాంటి కంటెంట్ పెడితే మన ఛానల్ అనేది మానిటైజేషన్ అవుతుంది అనేది అయితే చెప్తా. మన ఓన్ కంటెంట్ అయి ఉండాలి. లాంగ్ వీడియోస్లో ఏ మ్యూజిక్ కూడా వాడద్దు. అంటే ఇంట్రో కొంచెం ఒక 5 సెకండ్స్ అట్లా వాడితే పర్లేదు, కానీ కొంతమంది ఎట్లుంటారంటే వీడియో పెట్టేసి మొత్తం మ్యూజిక్ పెట్టేస్తారు. అసలు దాని స్టోరీ ఏంది, దానిలో మీనింగ్ ఏంది, ఆ వీడియో మీనింగ్ ఏది కూడా పెట్టరు. ఇంకొంతమంది అయితే ఇంకా కనీసం మ్యూజిక్ కూడా యాడ్ చేయరు. అక్కడ ఏది జరుగుతుందో అదే డైరెక్ట్ వీడియో తీసింది తీసినట్టు తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తారు. సో అట్లా అయితే చెయ్యొద్దు, అదైతే ఇంకా రీయూజ్డ్ కంటెంట్ కిందనైతే పడుతుంది. మనకి ఎన్ని వ్యూస్ వచ్చినా కూడా వేస్టే. మన ఓన్గా మన ఫోన్లో నుంచి తీసింది, మనం ఓన్గా మాట్లాడింది అదే పెట్టాలి తప్ప వేరే ఏది కూడా సినిమా సాంగ్స్, మూవీ సాంగ్స్ కానీ ఏ మ్యూజిక్ పెట్టినా అని కొంచెం ప్రాబ్లం అవుతుంది. అప్స్లల్లో వాడే మ్యూజిక్ వాడినా కూడా ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే అది ఎప్పుడు కాపీరైట్ పడేది కూడా మనకు తెలియదు కదా. అదే మన ఓన్ వాయిస్ మనం పెట్టినామంటే ఇంకా లైఫ్ టైం ఇంకా మన ఛానల్తోనైతే అసలు ప్రాబ్లమే ఉండదు. చాలాసార్లు చూసిన మొన్న పండగకి, దసరా పండగకి ఇంకా డ్యాన్సులు చేసేటివి అవి చాలామంది అయితే పెట్టిర్రు యూట్యూబ్లో. అట్లా పెట్టద్దు. నాకు తెలిసి అది పెట్టినాక వెంటనే యూట్యూబ్ వాళ్ళు మన ప్రతి ఒక్క వీడియో వాళ్ళకైతే ప్రతి ఒక్కటి చెక్ చేస్తారు. మనది ఏదన్నా కాపీరైట్ ఇష్యూ కంటెంట్ అయితే వెంటనే కాపీరైట్ పడుతుంది. ఒక్కొక్కళ్ళకు నాకు పడలేదు కదా అక్క అని అయితే అడిగిర్రు నన్ను, అట్లా పడుతుంది అని అంటే కనీసం ఒక 1 మంత్ టైం అయినా 2 డేస్ 3 డేస్ అట్లా కూడా టైం పట్టచ్చు, కానీ కంపల్సరీ కాపీరైట్ అయితే పడుతుంది. షార్ట్స్లలో కూడా మ్యూజిక్ యాడ్ చేసేసి ఇంకా దేవుని ఫొటోస్ అట్లా పెడుతున్నారు, లేకపోతే ఇంకా గరికపాటి గారి వాయిస్ యూజ్ చేస్తున్నారు. అసలు ఏది కూడా పెట్టద్దు. అన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఒక సిస్టర్ అయితే నాకు రీసెంట్గా కామెంట్ చేసింది అన్నట్టు, ఇట్లా దుర్గమ్మ కాడి వీడియోస్ అయితే పెట్టిందట, వాటికైతే ఇంకా కాపీరైట్ అని పడ్డాక ఆ వీడియోస్ అన్నీ డిలీట్ చేసిందట, వ్యూస్ తగ్గిపోతున్నాయి అని అయితే అడిగింది. అసలు చెప్పాలంటే అటువంటి వీడియోస్ అనేది ఇంకా మన ఛానల్లో డిలీట్ చేసింది బెటరు. వ్యూస్ తగ్గిపోతున్నాయి కదా అని చెప్పేసి ఆ వీడియోస్ అట్లనే ఉంచుకుంటే తర్వాత మోనిటైజేషన్కి అయితే ఖచ్చితంగా ప్రాబ్లం అవుతుంది. అవి మళ్ళీ మనం వ్యూస్ తెచ్చుకోవచ్చు, మళ్ళీ ఇంకా వేరే వీడియోస్ పెట్టి వ్యూస్ అనేవి ఖచ్చితంగా జనరేట్ చేసుకోవచ్చు, కానీ దానివల్లనైతే ప్రాబ్లం అవుతుంది. ఇంకెప్పుడు కూడా అట్లా దేవుని పాటలు పెట్టేసి వేరే వాళ్ళ కంటెంట్ అయితే యూజ్ చేసుకోవద్దు.
చాలామంది అనుకోవచ్చు షార్ట్స్లో ఏం కంటెంట్ అక్క అని. షార్ట్స్లో కూడా చాలామంది ఎట్లుంటారు అని అంటే వేరే వాళ్ళ ఇప్పుడు నాలాగా రీల్స్ చేసే వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు నాకు ఆ రీల్ నచ్చలేదు అనుకోండి, అది నేను డిలీట్ చేసిన. నేను డిలీట్ చేస్తే అది ఎవరికి ప్రాబ్లం, యూజ్ చేసుకున్న వాళ్ళకు ప్రాబ్లం అవుతుంది. సో అక్కడనైతే ఇంకా అది మ్యూట్లో పడిపోతుంది. వాళ్ళు మన సాంగ్ని యూజ్ చేసుకుంటారు కదా, సో వాళ్ళకైతే మ్యూట్లో పడిపోతుంది, ప్రాబ్లం అయిపోతుంది ఇంకా వాళ్ళకు కూడా. అంతే ఎందుకు ఫ్రెండ్స్, నా విషయమే చెప్తా. షార్ట్స్లో నాకు ఒక్కొక్క వీడియో 40K 50K పోయిన వీడియో మొత్తం అన్లిస్ట్లలో పడి మ్యూట్, సాంగ్ మొత్తం మ్యూట్ అయిపోయింది. అందుకే మస్తు బాధ అనిపిస్తుంది. మనం చేసేటప్పుడే కొంచెం ఆలోచించుకొని చేయాలి. అది ఏం సాంగ్ కానీ మనం రీల్ చేసేటప్పుడు ఏ వీడియో ఎదురుగా పడితే ఆ సాంగ్ ఒకటే కనబడ్డది కదా, యూస్ సౌండ్ ఒకటే కనబడ్డది కదా అని అది ఒకటే టచ్ చేసి మనం రీల్ చేస్తాము. తర్వాత ఇంకా మనకే ప్రాబ్లం అవుతుంది అన్నట్టు. అందుకే టైం పట్టినా సరే రీల్స్ చేసేటప్పుడు ఎట్లాంటి సాంగ్స్ సెలెక్ట్ చేసుకోవాలి, ఫస్ట్ సాంగ్ సెలెక్షన్ చూసుకోవాలి. చూసిన తర్వాత అది ఇప్పుడు మనలాగా ఇప్పుడు కంటెంట్ క్రియేటర్స్ ఎంతోమంది రీల్స్ చేస్తారు కదా, వాళ్ళది తీసుకోకుండా ఆ సాంగ్ అనేది ఓన్, ఇప్పుడు సపోజ్ ఫోక్ సాంగ్ అయిందనుకోండి, ఆ ఫోక్ సాంగ్ ఎవరు చేసిర్రు, సో వాళ్ళది మాత్రమే తీసుకోవాలి మనం. ఇప్పుడు నార్మల్గా మన రీల్స్ చేసే వాళ్ళు అయితే అసలు తీసుకోవద్దు, వాళ్ళు వీడియో డిలీట్ చేస్తే ఇంకా అప్పుడు మనకు ప్రాబ్లం అవుతుంది అన్నట్టు. అందుకే వీడియోస్ అంటాం కానీ యూట్యూబ్లో చాలా ప్రాబ్లం, చాలా రకాల కండిషన్స్ అయితే ఉంటాయి. ఇంకా కొంతమంది అయితే అక్కడ డబ్బులు ఎప్పుడు వస్తాయి అని అంటున్నారు. డబ్బులు రావడానికి అయితే చాలా ప్రాసెస్ ఉంటుంది. ఒకప్పుడు అయితే యూట్యూబ్ ఛానల్స్ ఎక్కువ మందికి లేవు కాబట్టి, చాలా తక్కువ ఉన్నాయి ఛానల్స్, క్రియేటర్స్ తక్కువ ఉన్నారు కాబట్టి ఇట్లా యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయగానే అట్లా మనీ ఎర్న్ చేసుకునే వాళ్ళట. కానీ ఇప్పుడు మనీ వస్తున్నాయి అని తెలిసినాక చాలామంది కొత్త కొత్త యూట్యూబర్స్, ఇప్పుడు కాంపిటీషన్స్ ఎక్కువ అయిపోయింది. సో దానివల్ల ఇంకా మనీ రావడానికైతే ఇంకా యూట్యూబ్ వాళ్ళు అయితే కండిషన్ అయితే పెట్టిర్రు. కండిషన్స్ ఏంటి అంటే మినీ మానిటైజేషన్ ఇప్పుడు కొత్త రూల్ అయితే వచ్చింది కదా, ఫస్ట్ స్టార్టింగ్ అయితే లేకుండే. మినీ మానిటైజేషన్ కావాలంటే 500 సబ్స్క్రైబర్స్ లాస్ట్ 365 డేస్లో లాంగ్ వీడియోస్కి 3000 వాచ్ అవర్స్ రావాలి, లేదంటే షార్ట్ వీడియోస్కి 3 మిలియన్స్ వ్యూస్ లాస్ట్ 90 డేస్లో అయితే రావాలి, అంటే 3 మంత్స్. సో ఇది చాయిస్. ఇంకా లేదంటే ఇంకా మనకు ఫుల్ మానిటైజేషన్ కావాలి, మనీ యాడ్స్ నుంచి రావాలి అని అంటే ఇంకా మెయిన్ 1000 సబ్స్క్రైబర్స్ లాస్ట్ 365 డేస్లో లాంగ్ వీడియోస్కి రావాలి, 4000 వాచ్ అవర్స్. అదే షార్ట్కి అయిందనుకోండి లాస్ట్ 90 డేస్లో అంటే 3 మంత్స్లో 10 మిలియన్ వ్యూస్ రావాలి. నా ఆలోచన ప్రకారం అయితే 10 మిలియన్ వ్యూస్ అంటే కష్టము మన నార్మల్ పీపుల్స్కి అయితే, అది ఎవరికో సెలబ్రిటీలకు అయితే తప్ప ఇంకా మనకైతే ఇంకా 3 మంత్స్లో 10 మిలియన్ వ్యూస్ అంటే ఇంకా చాలా కష్టము. ఇంకా నేనైతే ఇంకా లాంగ్ వీడియోస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తా, ఇది మాత్రం గుర్తుపెట్టుకోరు ఫ్రెండ్స్. ఇంకా కొంతమంది షార్ట్ వీడియోస్ బెటరా లాంగ్ వీడియోస్ బెటరా అని అడుగుతున్నారు. నాకు తెలిసి షార్ట్ వీడియోస్ కంటే లాంగ్ వీడియోసే బెటరు. మనం 3 మంత్స్లో వ్యూస్ అయితే కంప్లీట్ చేయలేం కాబట్టి లాంగ్ వీడియోస్ అయితే 1 ఇయర్ టైం ఉంటుంది. సో ఆ 1 ఇయర్ లోపు మనము మానిటైజేషన్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు.
లాంగ్ వీడియోస్ ద్వారానే మనీ ఎర్నింగ్ కూడా మనకి ఎక్కువ ఉంటుంది. లైఫ్ టైం డబ్బులు కూడా దీనికే ఎక్కువ వస్తాయి. షార్ట్స్కి అయితే డబ్బులు చాలా తక్కువ వస్తాయి. ఇంకా నేను మీకు చెప్పేది ఏంటంటే లాంగ్ వీడియోసే చేయుర్రి. అట్లా అని షార్ట్ వీడియోస్ చేయకని నేను అంటలేను, రెండు వీడియోస్ చేయర్రి. షార్ట్స్ ద్వారా సబ్స్క్రైబర్స్ వస్తారు, వీడియోస్ ద్వారా మనకు వాచ్ టైం వస్తుంది. సో రెండు ఇంపార్టెంటే నన్ను అడిగితే మాత్రం, ఓకేనా? ఈ వీడియో మొత్తం చూసిరా ఫ్రెండ్స్, మీకు అర్థమైందా? ఏమన్నా అర్థమైందా కాలేదా? ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నా యూట్యూబ్ గురించి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి, ఖచ్చితంగా మీ డౌట్స్ అయితే నేను క్లియర్ చేస్తా, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మీరు వీడియో మొత్తం చూసిరా చూడలేదా నాకెట్లా తెలియాలంటే, ఈ వీడియోలో ఎప్పుడైనా సరే నేనైతే ఒక నెంబర్ అయితే ఇస్తా స్క్రీన్ పైన, ఆ నెంబర్ ఏంటిది అనేది కూడా కామెంట్ చేయరి. ఇంకొక విషయం ఏంటంటే నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా, నాకైతే ఇంకా 11,000 సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు కదా ప్రెజెంట్. సో చిన్న యూట్యూబర్స్కి అయితే ఇంకా అంటే చిన్న యూట్యూబర్స్, నేను కూడా చిన్న యూట్యూబర్నే అట్లా అని కాదు, ఇంకా 1000 2000 అట్లా సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకైతే మంచి కంటెంట్ ఉంటే ఖచ్చితంగా నేనైతే నా ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటున్నా. సో వాళ్ళను, ఎందుకంటే ఎవరైనా సరే కష్టపడితేనే కదా సక్సెస్ వచ్చేది. అందరం కలిసి గ్రో అవుదాం, నేను ఒక్కదానే సక్సెస్ అవ్వాలని నాకు లేదు, ఎందుకంటే ఆ కష్టం విలువ నాకు తెలుసు కాబట్టి. మీరు వీడియో మొత్తం చూస్తే కామెంట్ చేయరి, ఖచ్చితంగా నేను చేస్తా ప్రమోట్ అయితే. ఇంకా ఈ వీడియోనైతే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ ఇయ్యరు ఫ్రెండ్స్, మీరు ఇచ్చే లైక్ ద్వారా ఈ వీడియో ఇంకా ఎంతో మందికి తెలియని వాళ్ళకు యూజ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, ఓకేనా friends? Thank you for watching. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వస్తా. Thank you for watching. Comment సెక్షన్లో కామెంట్ చేసి అయితే మర్చిపోకుర్రి. బాయ్ మరి.